Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
పెళ్లి మంత్రాలు వింటుంటే అర్థమైనట్టే అనిపిస్తుంది, కానీ ఏమీ అర్థం కాదు. ఎందుకంటే అవన్నీ సంస్కృతంలోనే ఉంటాయి. పెళ్లి అనేది హిందూ సంప్రదాయంలో ఒక కీలక ఘట్టం. హిందువుల్లో మాత్రమే కాదు, అన్ని మతాల్లోనూ పెళ్లికెంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే వేద మంత్రాల మధ్య జరిగే పెళ్లితంతు మాత్రం కేవలం హిందువులకే సొంతం. మరి అంత సందడిగా చేసుకునే పెళ్లిలో మంత్రాలు కూడా మనకు అర్థమైతే ఎంత బాగుంటుంది. కానీ ఆ మంత్రాలను అర్థం చేసుకునేందుకు మనం సంస్కృతం నేర్చుకోలేం. మరి ఆ మంత్రాలనే తెలుగులో కనువదిస్తే అద్భుతం కదూ. ఇదే ఆలోచన వందేళ్ల కిందటే ఓ మహానుభావుడి మదిని తొలిచింది. అందుకోసం ఆయన స్వయంగా సంస్కృతం నేర్చుకుని సంస్కృత భాషలోని మంత్రాలను ఆకళింపు చేసుకుని తెలుగులోకి అనువదించారు. వివాహ విధి అనే ఓ పుస్తకాన్నే రచించారు. సరళమైన తెలుగులో వచ్చిన ఆ పుస్తకం ఎందరి మన్ననలను పొందింది. అంతేకాదు, తానే స్వయంగా అనేక పెళ్లిళ్లు నిర్వహించారు. అలాగని ఆయన బ్రాహ్మణుడు కాదు, ఆయన ఒక కమ్మకులంలో జన్మించిన కవిరాజు. తెలుగు భాష బతికున్నన్నాళ్లు ఆయన పేరును తలుచుకుంటారు అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఆయనే త్రిపురనేని రామస్వామి చౌదరి. ఒక న్యాయవాదిగా, హేతువాద రచయితగా, సంఘ సంస్కర్తగా, స్వాతంత్ర్య సమరయోధుడిగా ఆయన చేసిన సేవ అనిర్వచనీయం, అద్భుతం, అనన్య సామాన్యం. ఎందరో తెలుగు కవులకు ఆరాధ్య దైవం త్రిపురనేని. తెలుగు సాహిత్యంలోకి హేతువాదం, మానవతావాదాలను మొదటిసారి ప్రవేశపెట్టిన ఘనత రామస్వామి చౌదరి సొంతం. 1887 జనవరి 15న కృష్ణా జిల్లా అంగలూరు గ్రామంలో ఒక రైతు కుటుంబంలో జన్మించారు త్రిపురనేని రామస్వామి చౌదరి. రైతు కుటుంబంలో పుట్టిన చిన్నప్పటి నుంచి సాహితీ జిజ్ఞాసతోనే పెరిగారు. 23 ఏళ్ల వయసులో మెట్రికులేషన్ పరీక్షలో పాసయ్యారు. అదే సంవత్సరం పల్నాటి యుద్ధం ఆధారంగా కారెంపూడి కథనం, మహాభారత యుద్ధం ఆధారంగా కురుక్షేత్ర సంగ్రామం అనే రెండు నాటికలు రచించారు. 1911లో ఇంటర్మీడియట్ చదవడానికి బందర్లోని నోబుల్ కళాశాలలో చేరారు. అక్కడున్న కాలంలో అవధానం చేసి తన సాహితీ నైపుణ్యాన్ని, అద్భుతమైన జ్ఞాపక శక్తిని ప్రదర్శించారు. అందరి ప్రశంసలను అందుకున్నారు. లా డిగ్రీ చదివేందుకు 1914లో డబ్లిన్ వెళ్లారు త్రిపురనేని. అక్కడే ఇంగ్లీష్ లిటరేచర్లో పట్టు సాధించారు. యూరోప్ సంస్కృతిపై అధ్యయనం చేశారు. విదేశాల్లో చదువు పూర్తి చేసుకుని భారత్కు తిరిగొచ్చిన తర్వాత కొంతకాలం న్యాయవాద వృత్తి చేపట్టారు. పాములపాటి వెంకటకృష్ణయ్య గారి ప్రోద్బలంతో తెనాలి వచ్చారు. అక్కడే న్యాయ వృత్తిలో సేవలందించారు. అయితే ఆ వృత్తి త్రిపురనేనికి అనుకున్నంత తృప్తినివ్వలేదు. అదే సమయంలో సమాజంలో ఉన్న అసమానతలు, సామాజిక అన్యాయాలు, మత అరాచకాలు త్రిపురనేనిని ఆలోచనలో పడేశాయి. దీంతో ఈ అంశాలపై పోరాటానికి సిద్ధమయ్యారు. సాంఘిక విప్లవం కోసం కథన రంగంలోకి దూకారు. అందుకు తన కలాన్నే ఆయుధంగా మలుచుకున్నారు. రామ్మోహన్ రాయ్, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, రండే, దయానంద సరస్వతి మొదలైన వారి ఆదర్శాలను ప్రజల్లోకి తీసుకెళ్లారు. సాంప్రదాయాలు, సంస్కృతి, విద్య, సాహిత్యం ఏ ఒక్కరి సొత్తు కాదని, అవి సమాజంలో కోరుకున్న వారందరికీ లభించాలి అని అభిలషించారు త్రిపురనేని. మోస ఆలోచనల వలన అవి ఒక వర్గానికి మాత్రమే పరిమితమయ్యాయి అని ఆవేదన చెందేవారు. సంస్కృతం అవధాన కళను అభ్యసించాలి అని అనేక గడపలెక్కి దిగినా, ఎంతమంది పండితులను కలిసినా ఆయన కల నెరవేరలేదు. దీంతో తిరుపతి వెంకట కవులలో ఒకరైన చెళ్లపిళ్ల వెంకట శాస్త్రి వద్ద శిష్యరికం చేశారు. కొద్ది కాలంలోనే వాటిపై పట్టు సాధించి గొప్ప అవధానిగా పేరు తెచ్చుకున్నారు. సంస్కృత భాషపై పట్టు సాధించిన రామస్వామి ఇతిహాసాలు, పురాణాలు చదివి వాటికి తనదైన శైలిలో భాష్యం చెప్పేవారట. మనవాళ్లు చరిత్రను ఇతిహాసాలుగా మార్చేశారు అని తన నమ్మకాన్ని నలుగురికి ఎలుగెత్తి చాటారు త్రిపురనేని. తన ఆలోచనలను సాహిత్యం ద్వారా వ్యక్తపరచడమే కాదు, ఆచరణలో పెట్టడానికి కూడా ప్రయత్నించారు. సూతాశ్రమం అని పేరు పెట్టుకున్న ఆయన ఇల్లు రాజకీయ, సాహిత్య చర్చలతో కళకళ్లాడుతూ ఉండేది. పురాణాలు ఎంతవరకు వేదములకు అనుకూలము, ప్రతికూలమో చర్చించడానికి సూత పురాణం రాశారు త్రిపురనేని రామస్వామి చౌదరి. జాగర్లమూడి కుప్పుస్వామి గారి మిత్రత్వంతో కుప్పుస్వామి శతకం రాశారు. సంస్కృత భాషలో ఉన్న పెళ్లి మంత్రాలను తెలుగులోకి అనువదించి సరళమైన తెలుగు భాషలో వివాహ విధి అనే పుస్తకం రాశారు. ఈయన రచనల్లో సూత పురాణం, శంబుకవధ, సూతాశ్రమ గీతాలు, ధూర్త మానవ శతకం, ఖూని, భగవద్గీత, రాణా ప్రతాప్, కొండవీటి పతనం, కుప్పుస్వామి శతకం, పల్నాటి పౌరుషం లాంటివి ఎంతో మంది మనస్సులను దోచాయి. వీరగంధం తెచ్చినారము వీరుడెవ్వడో తెలుపుడి అనే పద్యం ఈయన రచించిందే. ఈ పద్యాన్ని తరతరాలు గుర్తుంచుకుంటాయి. ఉవ్వెత్తున ఎగసిన స్వతంత్ర ఉద్యమంలో ప్రాణాలకు తెగించి పోరాడారు త్రిపురనేని రామస్వామి చౌదరి. 1930లో ఉప్పు సత్యాగ్రహం రోజుల్లో జాతీయోద్యమ స్ఫూర్తితో ఈ గేయాన్ని రాశారు. ఇది జాతీయోద్యమానికి ప్రేరణగా నిలిచి దేశభక్తి గీతంగా ప్రసిద్ధి చెందింది. 1914లో డబ్లిన్లో చదువుతున్న రోజుల్లోనే అనిబీసెంట్ ప్రారంభించిన హోం రూల్ ఉద్యమానికి మద్దతివ్వవలసిందిగా భారతీయులను కోరారు. ఈ మేరకు కృష్ణా పత్రికలో అనేక రచనలు చేశారు. ఉద్యమ రోజుల్లో ప్రజలకు స్ఫూర్తినిచ్చి ఉత్తేజపరిచే అనేక దేశభక్తి గీతాలు రచించారు. 1925లో తెనాలి పురపాలక సంఘ అధ్యక్షుడిగా జస్టిస్ పార్టీ తరపున ఎన్నికయ్యారు. ఆ పదవిలో ఉన్నప్పుడు గంగానమ్మ కొలుపులలో నిర్వహించే జంతుబలిని నిషేధించారు. ఈ అంశంలో ఆయనపై అవిశ్వాస తీర్మానం పెట్టి పదవి నుండి తొలగించారు. అయితే వెంటనే జరిగిన ఎన్నికల్లో మళ్లీ గెలిచారు. తిరిగి అధ్యక్షుడయ్యారు. జంతుబలులను మాత్రం సాగనీయలేదు. 1938 వరకు ఆ పదవిలో కొనసాగారు త్రిపురనేని. తెలుగు సాహిత్యానికి, స్వతంత్ర ఉద్యమానికి ఈయన చేసిన సేవలకు ఎంతో గుర్తింపు లభించింది. ఆంధ్ర మహాసభ త్రిపురనేనికి కవిరాజా అనే బిరుదునిచ్చింది. 1987లో భారత ప్రభుత్వం ఈయన పేరు మీద తపాలా బిళ్లను విడుదల చేసింది. పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం కవిరాజు త్రిపురనేని రామస్వామి చౌదరి పేరిట ప్రతి సంవత్సరం అవార్డులనిస్తోంది. తెలుగులో ప్రఖ్యాత రచయిత త్రిపురనేని గోపీచంద్ ఈయన కుమారుడే. 2011 సెప్టెంబర్ 8న గోపీచంద్ శత జయంతి సందర్భమున తపాలా బిళ్ల విడుదల చేసింది భారత ప్రభుత్వం. అంతకు ముందే రామస్వామి చౌదరి పేరు మీద కూడా తపాలా బిళ్లను విడుదల చేసింది. తెలుగువారిలో తండ్రి కొడుకులు ఇద్దరికీ తపాలా బిళ్లలు విడుదల చేసిన అరుదైన గౌరవం వీరికే దక్కింది అని చెబుతూ ఉంటారు. రామస్వామి చౌదరి గారి కుమార్తె అట్లూరి చౌదరాణి ప్రముఖ రచయిత్రే కాదు, అనువాదకురాలు కూడా. ప్రముఖ రచయిత అట్లూరి పిచ్చేశ్వరరావు గారి సతీమణి. త్రిపురనేని గోపీచంద్ మరియు అట్లూరి చౌదరాణి గారి గురించి ప్రత్యేక వీడియోల్లో తెలుసుకుందాం. త్రిపురనేని రామస్వామి మనస వాచ కర్మణ సంఘ సంస్కర్తగా బతికారు. ప్రజలను మేలుకొలిపే హేతువాద భావాలను వ్యక్తపరచడానికి సాహితీ రచనలను సాధనంగా ఎంచుకున్నారు. సామాన్యుడి మనస్సులో కూడా హేతువాద తార్కిక బీజాలు మొలకెత్తించిన మహోన్నత వ్యక్తి, మహామేధావి త్రిపురనేని రామస్వామి చౌదరి. మూఢనమ్మకాల మీద తీవ్ర స్థాయిలో దండెత్తారు ఈయన. వీటిపై అవగాహన కలిగించి సమాజాన్ని సంస్కరించడానికి నడుం బిగించారు త్రిపురనేని. బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమాన్ని చేపట్టిన తరువాత త్రిపురనేనికి బ్రాహ్మణ ద్వేషి, నాస్తికుడు వంటి బిరుదులను కట్టబెట్టిన వాళ్లున్నారు. అయితే ఈయన సిద్ధాంతం బ్రాహ్మణ ద్వేషం కాదు, బ్రాహ్మణోద్ధరణ మాత్రమే. ఈయనను, ఈయన వాదాన్ని చెళ్లపిళ్ల వెంకటశాస్త్రి, విశ్వనాథ, పింగళి, కృష్ణశాస్త్రి, వేలూరి, జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి వంటి ఉద్దండ పండితులు మెచ్చుకున్నారు. కేరళలో నారాయణ గురు, తమిళనాట పెరియార్ రామస్వామి మాదిరిగానే తెలుగునాట రామస్వామి చౌదరి మూఢనమ్మకాలతో కూడుకున్న ఆచార సంప్రదాయాలకు వ్యతిరేకంగా ప్రజలను ఉద్యమింపచేశారు. ఏదైనా ఆచారం ఉంది అంటే అది దీర్ఘకాలంలో సమాజాన్ని తప్పకుండా అవినీతిమయం చేస్తుంది అనేది త్రిపురనేని రామస్వామి వాదన. ఆధునిక యుగంలో సంస్కరణవాదులు ఎన్ని కష్టనిష్ఠూరాలను ఎదుర్కోవలసి వచ్చిందో రామస్వామి కూడా తొలిదశ నుంచి వాటన్నింటినీ ఎదుర్కొంటూనే వచ్చారు. ఒక్క మాటలో చెప్పాలంటే వైదిక సంప్రదాయాలు వీడని పురాణ విమర్శకుడు రామస్వామి చౌదరి, హేతువాదాన్ని వీడని మానవతావాది రామస్వామి చౌదరి. సమాజంపై చెరగని ముద్ర వేసిన ఈ మహానుభావుడు 1943 జనవరి 16న కన్నుమూశారు. త్రిపురనేని భౌతికంగా మన మధ్యలో లేకపోయినా ఈ తరం వారు కూడా ఈయనను గుర్తు పెట్టుకుంటున్నారు. కుల మతాలకు అతీతంగా అందరూ గౌరవిస్తున్నారు. 2011లో మన దేశంతో పాటు అమెరికా, కెనడా, ఇంగ్లాండ్ తదితర దేశాల్లో కూడా త్రిపురనేని రామస్వామి చౌదరి 125వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.